హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఆదివారం అమావాస్య ముందు రోజు. ఈ రోజుకు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే చాలు, వేలు, లక్షలు, కోట్లు ఇలా మీరు ఎంత డబ్బు కావాలి అని కోరుకుంటారు అంత డబ్బు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. కనుక అమావాస్య ముందు రోజు కుంకుమ నీటితో ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. కుంకుమ నీళ్లు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కుంకుమ నీటితో ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. ఆదివారం రోజు కుంకుమ నీటితో ఏ పరిహారం చేసినా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కుంకుమ నీటికి ఎన్నో శక్తులు ఉంటాయి. అందుకే దిష్టి తీయడానికి కుంకుమ నీటిని వాడుతుంటారు. దిష్టి పరంగానే కాదు, పరిహార పరంగా కూడా కుంకుమ నీటికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కుంకుమను నీటిలో కలిపితే కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. ఆ కుంకుమ నీటితో అమావాస్య ముందు రోజున ఒక చిన్న పరిహారం చేసుకుంటే అప్పులు తీరిపోతాయి, మన కష్టాలు పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజు కుంకుమ నీళ్లతో మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మనిషి అన్నాక అందరికీ కష్టాలు ఉంటాయి. కొందరికి ధన సమస్యలు, మరికొందరికి ఆరోగ్య సమస్యలు, మరికొందరికి అప్పుల సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పర్వాలేదు, అమావాస్య ముందు రోజున చక్కగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఆ పరిహారానికి కేవలం గాజు గ్లాసునే వాడాలని లేదు. స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు, ఇలా ఏ గ్లాసునైనా సరే వాడుకోవచ్చు. కనుక ముందు రోజు ఏదో ఒక గ్లాసును తీసుకొని ఆ గ్లాసులో సగానికి మంచి నీరు పోయండి. అంటే మీరు త్రాగే నీరు ఉంటుంది కదా, ఆ నీరును పోస్తే సరిపోతుంది. అలా నీళ్లు పోసిన తర్వాత ఆ నీటిలో ఒక స్పూన్ అంతా ఎర్రటి కుంకుమను వేయండి. కుంకుమ చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. మనకు ఉన్న కష్టాలను తొలగించే శక్తి కుంకుమకు ఉంది. ధనాన్ని ఆకర్షించే బలం, చెడు దృష్టిని, నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కుంకుమ నీళ్లకు ఉంటుంది. కుంకుమ చాలా మంచిది కనుక నీటిలో కుంకుమను వేయండి. అప్పుడు కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. ఈ కుంకుమ నీళ్లకు చాలా పవర్స్ ఉంటాయి. ఇలా ముందు కుంకుమ నీళ్లు సిద్ధం చేసుకున్న తర్వాత ఆ నీటిలో 3 మిరియాలు వేయండి. మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఆ మిరియాలను వేయండి. మిరియాలు నల్లటి రంగులో ఉంటాయి కనుక మిరియాలకు చాలా శక్తులు ఉంటాయి. అనారోగ్య సమస్యలను, నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి, ధన సమస్యలను, కష్టాలను తొలగించే శక్తి మిరియాలకు ఉంది కనుక 3 మిరియాలను కుంకుమ నీటిలో వేయండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలను తీసుకుని ఆవాలను కూడా కుంకుమ నీటిలో వేయండి. ఎందుకంటే ఆవాలకు కూడా ఎన్నో శక్తులు ఉంటాయని పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఆవాలను వేయటం వలన ఇంట్లోని గొడవలు తగ్గుతాయి, మనశ్శాంతి నెలకొంటుంది. ఇలా ఆవాలను వేసేసిన తర్వాత చివర్లో ఒక పావు స్పూన్ అంతా గల్లులుప్పును కూడా వేసుకోండి. ఆ ఉప్పును కూడా కుంకుమ నీటిలో వేసేయండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమైతే లేదు. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు మాత్రం వస్తాయి. కనుక కుంకుమ నీటిలో ఇవన్నీ కూడా వేయండి. ఆ తర్వాత ఈ కుంకుమ నీటిని మీ కుడి చేతితో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదులలోకి కూడా తిరగండి. ఇక ఆఖరిలో ఆ నీటిని తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేసి ఎవరైతే పరిహారం చేశారో వారు ఈ కుంకుమ నీటిని మీ తల చుట్టూ 7 సార్లు తిప్పేసుకోండి. అంటే దిష్టి తీసినట్లుగా మీకు మీరే ఈ గ్లాసును తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పేసుకుని చివరిలో ఈ గ్లాసును తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. రావి చెట్టు, అరటి చెట్టు, మర్రి చెట్టు, చివరికి తులసి చెట్టు మొదట్లో అయినా సరే ఈ నీటిని పోసేయవచ్చు. ఇలా పోసిన తర్వాత ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీరు కోరుకున్నంత ధనం కూడా వస్తుంది. వందలు, వేలు, లక్షలు, కోట్లు ఇలా మీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం వస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మానవ ప్రయత్నం లేకుండా ఏదీ సాధ్యపడదు. మీరు పని చేయకుండా ఇంట్లోనే కూర్చుని ఈ పరిహారం చేస్తే ధనం వచ్చి పడదు. మీ పనులు మీరు చేసుకుంటూ ఈ పరిహారం కూడా చేస్తేనే ధనం వస్తుంది. మీరు ఎంత కోరితే అంత ధనం వచ్చే యోగాలు కలుగుతాయి. సిరి సంపదలు వచ్చి పడతాయి. అష్టైశ్వర్యాలు వచ్చి పడతాయి. కనుక అమావాస్య ముందు రోజున అందరూ కూడా ఈ పరిహారం చేసుకోండి. 3, 5, 7, 9 ఇలా ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకోవటం వలన మీకు తిరుగులేని రాజయోగాలను పొందుతారు, ధనలాభాన్ని పొందుతారు, గొప్ప ఐశ్వర్యవంతులుగా కోటీశ్వరులుగా మారిపోతారు. సమస్యలు, కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి సమయంలో ఎవరికీ కనిపించకుండా రహస్యంగా చేయాలి. పగటిపూట చేయకూడదు. కనుక ప్రతి ఒక్కరు కూడా అమావాస్య ముందు రోజున కుంకుమ నీటితో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజుకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈరోజు రాత్రి 9 గంటలకు ఒక నిమ్మకాయను రోడ్డు మీద పడవేయండి చాలు. 60 నిమిషాల్లో ఇంట్లో ధనవర్షం కురుస్తుంది.
మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి. అమావాస్య ముందు రోజు ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. చక్కటి యోగాలు కలుగుతాయి, ధనయోగం ప్రాప్తిస్తుంది. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కనుక అమావాస్య ముందు రోజున నిమ్మకాయను ఇలా రోడ్డు మీద పడవేయండి. ఎందుకంటే అమావాస్య ముందు రోజుకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది, చాలా పవర్ను కలిగి ఉంటుంది. నెలకు ఒకసారి అమావాస్య తిథి వస్తుంది. ఈ అమావాస్యకు ముందు రోజున నిమ్మకాయ పరిహారం చేసుకోవాలి. ఈ నిమ్మకాయ ఎంతో శక్తివంతమైన పండు. నిమ్మకాయతో నెగటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను కూడా ఈజీగా తొలగించవచ్చు. నిమ్మకాయ చాలా పవర్ను కలిగి ఉంటుంది. అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో పరిహారం చేయటం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. దరిద్రాలను పోగొడుతుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యాలతో పాటు చక్కగా బ్రతికే యోగం వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అమావాస్య ముందు రోజు అందరూ కూడా నిమ్మకాయ పరిహారాన్ని తప్పకుండా చేయండి. మరి ఇంతకీ అమావాస్య ముందు రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అమావాస్య ముందు రోజున చక్కగా ఉదయం లేచి శుచిగా స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత నిమ్మకాయను 2 ముక్కలుగా కట్ చేయండి, అంటే అడ్డంగా కట్ చేయండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలకు ఒక్కో దానికి 2 లవంగాలు గుచ్చండి. ఆ పైన కొంచెం పసుపు కుంకుమలను కూడా చల్లండి. లవంగాలు, పసుపు, కుంకుమలు, నిమ్మకాయ ఇవన్నీ కూడా చాలా ఈజీగా చెడును, నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ఎంతో శక్తివంతమైన పదార్థాలు కనుక ముందు నిమ్మకాయను కట్ చేసి 2 లవంగాలను గుచ్చి పసుపు కుంకుమలు చల్లండి. తర్వాత ఈ 2 నిమ్మకాయ ముక్కలను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ముందు రెండు వైపులా కూడా ఒక్కో ముక్క పెట్టి వదిలివేయండి. ఆ రోజంతా ఇక వాటిని కదపకుండా అలా వదిలేయండి. మళ్ళీ రోజు రాత్రి కరెక్టుగా 9 గంటలకు ఆ నిమ్మకాయ ముక్కలను తీసి ఎక్కడైనా సరే రోడ్డు మీద పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ప్రతి నెలలో అమావాస్యకు ముందు రోజున ఈ చిన్న పరిహారం చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ కష్టాలు, కన్నీళ్లు పోతాయి, దిష్టి, నెగటివ్ ఎనర్జీ పోతాయి. ఈ పరిహారం చేసిన 60 నిమిషాల్లో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మీరు ఏదో ఒక విధంగా శుభవార్తను వింటారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా అమావాస్య ముందు రోజు ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేసే శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.